బ్లాక్, ఇది బి బ్లాక్ అనమాట. షాపు ఎంట్రన్స్ పెద్ద బోర్డుతో మనకు కనపడుతుంది. దాని పక్కనే సిమ్స్ కాలేజీ, సిమ్స్ కాలేజీ అనుకునే ఫస్ట్ గేటు మందనమాట. మీకు రోడ్డు వేజ్ కూడా చూపిస్తున్నాను, చుట్టూ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. చక్కగా మీకు ఏ బ్లాక్ బి బ్లాక్ కూడా క్లారిటీగా ఉంది. దానికి best price opposite sims college పక్కనే ఉంటుందన్నమాట, వైష్ణవి కాంప్లెక్స్. చూసారు కదా, ఇటైతే విజయవాడ అనమాట. సిమ్ కాలేజీ విజయవాడ. ఇది బి బ్లాక్ అండి. మీకు ఎంట్రన్స్లో బి బ్లాక్ అని బోర్డు కూడా చాలా చక్కగా క్లారిటీగా కనపడుతుంది. స్టార్టింగ్లో కూడా మీ బ్లాక్ 102 థర్డ్ రోల్ అనేది కూడా మీకు ఇంట్రడ్యూస్ చూపిస్తున్నాను. చక్కగా మీరు చూసుకున్నారనుకోండి, 101 ప్లస్ 102 మనది రెండో షాప్ అనమాట, థర్డ్ రోల్లో వస్తుంది. ఇదిగోండి మన షాప్ ఎంట్రన్స్ 102 అని చక్కగా పైన కూడా స్టిక్కర్ వేసేసి మీకు చక్కగా క్లారిటీగా చూపిస్తూ మోడల్ అదంతా కూడా మీకు నిదానంగా అర్థమవుతుంది చూపిస్తున్నాను. ఇది మన షాప్ ఎంట్రన్స్ అనమాట. చూసారుగా, మన దగ్గర ఆల్ ఐటమ్ అనేది హోల్సేల్గా లభిస్తుంది. And inner wears, nighties, nighty petticoats, bras, readymade western tops, పిల్లల frocks, readymade western towels and kids wear all item హోల్సేల్గా మన దగ్గర లభిస్తుంది. బ్రాస్ మోడల్స్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and redemade, shop number 102, Vaishnavi complex, opposite best price. ఈ రోజు మనం చూస్తున్న కలెక్షన్ అంతా షార్ట్ అనమాట, అంబ్రిల్లా టైపు షరార్స్ అండ్ పూర్తిగా రయాన్, షరారా మోడల్ పూర్తిగా రయాన్ అనమాట. ఇది ఓన్లీ 600 రూపాయలు పడుతుంది, XXL size. Size కూడా మీకు క్లారిటీగా మెన్షన్ చేస్తున్నాను. షార్ట్ టాప్ అనమాట, టాప్ వచ్చి షార్ట్ అంబ్రిల్లా. ఇది ఓన్లీ 650 రూపాయలు, 3 పీస్ సెట్. ఒకసారి మీకు మోడల్ కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదేమో టాపు అండ్ ప్యాంటు. ఇదిగోండి ప్యాంటు, ఇలా కింద దాకా ఏమో సాదా వస్తుంది, ఇక్కడ కుచ్చు అనేది ప్రొవైడ్ అవుతుంది. షరారా మోడల్ మనకు ఐడియా ఉంది కాబట్టి మీకు క్లారిటీగా కూడా ఒకసారి నిదానంగా చూపిస్తున్నాను. ఇదిగోండి షరారా మోడల్ చూసారు కదా, మోడల్ అనేది మీకు బాగా అర్థమవుతుంది కదా. ఇదనమాట షార్ట్, షార్ట్ మీద షరారా, 3 పీసెస్ అండ్ చున్నీ. ఇలా మీకు చున్నీ కూడా క్లారిటీగా చూపిస్తాను. ఇలాగా 3 పీస్ సెట్ అనమాట షరారా. ఈ సమ్మర్ వేర్కి స్పెషల్ ఐటమ్ నైరా అండ్ రయాల్ అనమాట. పూర్తిగా స్మూత్గా మండే ఎండలకి హాయిగా ఉండే స్మూత్నెస్ షరారా టాప్స్ అనమాట. ఓన్లీ 600 రూపాయలు పడతాయి. దీంట్లోని కలర్స్ అనేది ఒకసారి చూసేద్దాం. ఇదిగోండి, ఇది టాప్, ప్యాంటు, చున్నీ. మీకు చక్కగా డిజైన్ కూడా అర్థం కావటానికి వేరు వేరుగా వేస్తున్నాను అనమాట. మీకు కూడా టాపు చున్నీ ఎలా వచ్చిందో అని మీకు ఇబ్బంది లేకుండా. ఇదిగోండి టాపు, ప్యాంటు, చున్నీ చక్కగా సెట్ వైజ్గా ప్రొవైడ్ చేస్తున్నా. ఏ పీస్ అయినా తీసుకోండి. ఇది XXL size, only 600 రూపాయలు మాత్రమే. బాగా గమనించండి, XXL size sharara only 600 రూపాయలు మాత్రమే. దీంట్లో కలర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను చూడండి. షరారా మోడల్ రయా క్లాత్ అనమాట. క్లాత్ అనేది సింపుల్గా చాలా స్మూత్గా ఉంటుంది.
ఒక్కసారి క్యాట్లాగ్ చూసేద్దాం. క్యాట్లాగ్ కూడా అవుట్ఫిట్ అనేది ఎంత బాగుందంటే చక్కగా రౌండ్గా ఇచ్చి white stones and gold paint అనేది వేశారు. అండ్ వైట్ మీద గోల్డ్ డిజైన్స్ ప్రొవైడ్ చేస్తుంది అనమాట. చూసారు కదా, షార్ట్ లాంగ్ మొత్తం టోటల్ చిన్ని కూడా వేసుకొని ప్రొవైడ్ చేసి మీకు క్లారిటీగా చూపిస్తాను. నిదానంగా చూడండి, స్కిప్ చేయొద్దు. ఓన్లీ షరారా మోడల్ అనమాట. చూసారు కదా, ఓన్లీ షరారా మోడల్ XXL size 600 రూపాయలు. షరారాలోనే XXL ఇంకో మోడల్ అనేది కూడా చూపిస్తున్నా చేస్తా. యోక్ పార్ట్ అనేది కూడా మీరు చక్కగా నిదానంగా చూడండి. డిజైన్ అనేది కూడా మీకు చక్కగా క్లారిటీగా చూపిస్తున్నా. అండ్ కింద షార్ట్ టాప్స్ కూడా కుర్చీలు అనేది ప్రొవైడ్ చేశారు. షరారాలో షార్ట్ అనమాట, టాప్ వచ్చి లాంగ్ కాదు, short top and 3/4 hands అనమాట. మీకు ఒకసారి ప్యాంట్ కూడా ప్రొవైడ్ చేస్తాను. అండ్ ప్యాంటు డిజైన్ మీకు ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేసి చూపించా కాబట్టి ఇంకా మళ్ళీ చూపించక్కర్లేదు, కానీ ఇంకొకటి అనేది ఓపెన్ కూడా చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా వస్తుంది. చూసారు కదా, టాపు ప్యాంటు చున్నీ 3 అనేది 3 పీస్ షరారా మోడల్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది ఓన్లీ 600 రూపాయలు అనమాట. దీంట్లోని కలర్స్ కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను, నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మీకు అప్ టు బాటమ్ అనేది క్లారిటీగా చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇది టాపు, టాప్ ఇదిగోండి. Okay, top design and dark blue and pant and chunni. A model ఆ మోడల్ మీకు చక్కగా ప్యాంట్ ఎలా వచ్చిందో కూడా మీకు క్లారిటీగా అర్థమవటం చక్కగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ మేడం ఒకసారి మాకు ఆ సెట్ అనేది ఓపెన్ చేసి మీరు అడగద్దండి, అడగకుండా ఉండటానికి అనేది కూడా ప్రతి ఐటమ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఒక్కసారి క్యాట్లాగ్ చూద్దాం. క్యాట్లాగ్ అవుట్ఫిట్ చూసారు కదా, అండ్ అవుట్ఫిట్ ఎంత బాగుందో. యోక్ పార్ట్ మొత్తం కూడా ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసి వచ్చింది అనమాట. అండ్ అప్ టు బాటమ్ కూడా చూపిస్తాను చూడండి. యోక్ పార్ట్ చూపిస్తున్నాను, టోటల్ వైజ్ గా కూడా చూపిస్తున్నాను. దీంట్లోని 4 కలర్స్ అనేది అవైలబుల్ గా ఉంది. ఓన్లీ వన్ సెట్ వచ్చి 600 రూపాయలు. సమ్మర్ స్పెషల్ బంపర్ ఆఫర్ అనమాట రయాన్లో. సరే కదా, ఇది ఇంకో మోడల్ అనమాట. మనము ఇది డార్క్ గ్రీన్, గ్రీన్ మీద gold paint and white paint, yoke part మొత్తం కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ వేసి లతల్లాగా చాలా అంటే చాలా బాగుందండి. మీ షార్ట్ అండ్ మీకు ఒకసారి ప్యాంట్ ఆల్రెడీ ప్యాంటు డిజైన్ ఎలా వస్తుందో ప్రతి ప్యాంట్ అనేది 2 ప్యాంట్స్ అనేది ఓపెన్ చేసి చూపించా కాబట్టి మీకు ప్యాంట్ కలర్ చున్నీ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలా వస్తుంది అనమాట. దీంట్లోని కలర్స్ కూడా మీకు ఒకసారి చక్కగా డిజైన్స్ ఏ కలర్స్ అవైలబుల్ కావో అవి కూడా కరెక్ట్గా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా వస్తాయి maroon and top pant chunni, అది ముప్పడి రంగు అనమాట, బ్రౌన్.
ఇది స్కై బ్లూ టైప్లో డార్క్ బ్లూ అన్నమాట, రాయల్ బ్లూ అండ్ ప్యాంటు చున్నీ. ఇలా 4 కలర్స్ అనేది అవైలబుల్ కలవండి. చూస్తున్నారు కదా, ఈ 4 కలర్స్ అనేది ఏదైనా సరే ఒక సెట్ 3 పీస్ సెట్స్ షరారా మోడల్ రయాన్ cloth 600 రూపాయలు పడుతుంది. ఒక్కసారి క్యాట్లాగ్ కూడా చూసేద్దామండి. యోగ్ పార్ట్ అంతా కూడా చూపిస్తున్నాను కదా, యోగ్ పార్ట్ ఎంత బాగుందో, చాలా చక్కగా పార్టీ వేరు. ఈ సమ్మర్లో కూడా పార్టీ వేర్ వేసుకునే పాసిబుల్గా అంటే టోటల్ మొత్తం కూడా ప్రొవైడ్ చేసి చూపిస్తున్నాను. నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. పూర్తిగా రయాన్ క్లాత్ అనమాట. ఈ ఎండలకి హాయిగా ఉండటానికి పార్టీ వేర్ అనేది ప్రొవైడ్ చేసి కూడా XXL size అండి. సైజు కూడా మీకు చక్కగా క్లారిటీగా మెన్షన్ చేస్తున్నాను. ఇదిగోండి నడుము కూడా లెంత్ మీకు చక్కగా చూపిస్తున్నాను. అంటే టాప్ లెంత్ కూడా మీకు క్లారిటీగా ఉండడానికి. ఇదిగోండి డిజైన్ షార్ట్ టాప్ షరారా అనమాట. రయాన్లో షరారా మోడల్. మీకు లూజ్ కూడా మీకు క్లారిటీగా అర్థమవుతుంది చూడండి. నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. చక్కగా షార్ట్ అని చూపిస్తాను. ఒక్కసారి తిని మీకు ఆల్రెడీ ప్యాంట్ అనేది ఫస్ట్లో ఓపెన్ చేశాను కాబట్టి చూడండి. అందుకని ప్రతి ప్యాంటు కూడా అలాగే వస్తుంది కాబట్టి ఓపెన్ చేయట్లేదు. ఇదిగోండి ప్యాంటు చున్నీ. అలాగే 3 పీస్ సెట్ ఓన్లీ 600 రూపాయలు పడుతుంది అనమాట. ఇదిగోండి టాప్ కలర్ పిస్తా గ్రీన్, ప్యాంట్ చున్నీ. మీరు నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూసారనుకోండి మీకు చక్కగా కలర్స్ అనేది మోడల్ అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. మీరు స్కిప్ చేశారనుకోండి బ్లూ అనమాట, రాయల్ బ్లూ. బ్లూ అంటే డార్క్ నేవీ బ్లూ కాదంటే రాయల్ బ్లూ అండ్ ప్యాంట్ చున్నీ. ఈ 4 కలర్స్ అనేది అవైలబుల్ కలవండి. ఒక్కసారి యోగ్ పార్ట్ కూడా చూసేద్దాం. యోగ్ పార్ట్ డిజైన్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. మొత్తం అవుట్పుట్ మొత్తం ఫుల్ ఎంబ్రాయిడింగ్ రౌండ్ షేప్లో అనేది వస్తుంది అనమాట. మెడ చుట్టూ అనేది వి షేప్లో వస్తుంది అండ్ రౌండ్ క్రాస్ వి షేప్లో ప్రొవైడ్ అవుతుంది. 3/4 హ్యాండ్స్ అనమాట. And up to bottom total కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. Only 3 piece set single set వచ్చి 600 రూపాయలు పడుతుంది. XXLలోని ఇంకో మోడల్ అనమాట. చూసారుగా డిజైన్ అండ్ అవుట్ఫిట్ డిజైన్ అది కూడా చక్కగా చూపిస్తున్నాను. రయాన్ అనమాట. మనం రయాన్ అనేది మనం ఎనీ టైం యూజ్ఫుల్కి బాగుంటుంది అనమాట. సపోజ్ పార్టీ వేరు నెట్టుడా వేసుకుంటే ఒక ఫంక్షన్ వేరుగా ఉపయోగించుకోవడానికి ఉంటుంది. ఇలా సెమీ పార్టీ వేర్ తీసుకుంటే ఎనీ టైం వేసుకోవచ్చు. ఈ సమ్మర్లో కాదు ఎప్పుడైనా వేసుకోవడానికి మన ఒంటికి హాయిగా ఉంటుంది. లేడీస్కి అనేది హాయిగా మెత్తగా ఉండటానికి రయాన్ అనేది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. అందుకని రయాన్ అని షరారా మోడల్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఒకసారి ఆల్రెడీ ప్యాంట్ ఓపెన్ టాప్ పెట్టా కాబట్టి నేను ఇప్పుడు ప్రతి ఐటమ్ ఓపెన్ టాప్ పెట్టట్లేదు. ప్యాంటు అండ్ చున్నీ ఈ సెట్ వైజ్ కానీ చూపిస్తున్నా. దీంట్లోని ఇదిగోండి డార్క్ బ్లూ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను అనమాట. టాప్, ప్యాంట్, చున్నీ ఈ 4 కలర్స్ అనేది అవైలబుల్గా. ఒక్కొక్కసారి క్యాట్లాగ్ చూసేద్దాం. క్యాట్లాగ్ చూసేసాం కదా. అవుట్ఫిట్ ఎలా ఉందంటే చక్కగా స్టార్ మోడల్లో చిన్న చిన్న కెంపీస్, చెమ్కీస్ and embroidering work, full white embroidering and dark brown మీద gold and white embroidering work designs అనేది ప్యాటర్న్ చేశారు. ఇది ఓన్లీ సింగిల్ సెట్ వచ్చి 600 రూపాయలు, అంటే 3 పీసెస్ అనమాట. పలాజా అండ్ షార్ట్ టాప్ చున్నీ కలిపి సెట్ వైజ్గా 600 రూపాయలకు అనేది ఈ సమ్మర్ స్పెషల్ ఆఫర్.
చూసారు కదా, ఇది బ్లాక్ మీద అండ్ గోల్డ్ వైట్ అనేది వేశారు. షార్ట్ షరారా అనమాట. అంటే ఇది గౌన్ టైప్, షరారాలో కూడా గౌన్ టైప్ అనమాట, షార్ట్ లాంగ్ కాకుండా. ఎందుకంటే మోస్ట్ ఇంపార్టెంట్ బ్లాక్ అనేది చాలా మందికి ఇష్టమైన కలర్ అండ్ వైట్ థ్రెడ్స్ వేసి చాలా ఉంటుంది. అలాగే దీని ప్యాంటు, చున్నీ చక్కగా ఫ్యాన్సీ చున్నీ అనేది ప్రొవైడ్ చేశారు. చాలా డిఫరెంట్గా ఉందన్నమాట టాపు చున్నీ అనేది. దీంట్లోని కలర్స్ అనేది ఒకసారి చూసేద్దాము. Maroon and pant, chunni,
3 piece.
Brown and chunni, pant. ఇది సెట్ వైజ్గా ప్రొవైడ్ చేస్తున్నాను. ఒక్కసారి క్యాట్లాగ్ చూసేద్దాము. క్యాట్లాగ్ అవుట్ఫిట్ ఎలా ఉందో కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను, చూడండి, నిదానంగా చూడండి. అవుట్ఫిట్ మొత్తం చక్కగా యోక్ పార్ట్ మొత్తం ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్తో వచ్చిందనమాట. అండ్ సెమీ పార్టీ వేర్ లాగా టోటల్ అరౌండ్ చున్నీతో కూడా ప్రొవైడ్ చేస్తుంది. క్యాట్లాగ్ చూడండి, సేమ్ డిజైన్ ఉంటుంది. దీంతో మొత్తం ఈ 3 పీసెస్ కలవండి. ఓన్లీ ఒక్క సెట్ వచ్చి 600 రూపాయలు పడుతుంది అనమాట. 3 పీస్ సెట్స్ అనమాట. అండ్ షరారా టాపు, షరారా ప్యాంటు, చున్నీ ఈ కలిపి ఈ 3 పీస్ సెట్ వన్ సెట్ వచ్చి 600 రూపాయలు. లాస్ట్ మోడల్ అనమాట, XXL సైజులో షరారాలో లాస్ట్ అండ్ రేయాన్ క్లాత్ అనమాట. Full gold embroidering work, outfit మొత్తం కూడా చాలా బాగుంది. సెమీ పార్టీ వేర్ లాగా క్లాత్ అయితే హాయిగా ఉంటుంది. అండ్ మన సమ్మర్ వేర్కి చాలా యూజ్ఫుల్ ఐటమ్ హాయిగా. అంటే సమ్మర్ వేరే కాదు, ఎనీ టైం వేసుకోవచ్చు. ఎందుకంటే పార్టీ వేర్ టాప్ ఆ పార్టీ వేర్ అప్పుడే, ఫంక్షన్స్ అప్పుడే వేసుకోవడానికి. ఇదనుకోండి చక్కగా ప్రయాణాలప్పుడు ఎలాగైనా యూస్ ఉంటే చిన్ని పార్టీ వస్తుంది అనమాట. షరారా మోడల్. దీంట్లోని కలర్స్ చూద్దాము. Grey colour and grey colour pant, చున్నీ 600 రూపాయలు.
ఎంత పడిద్ది?
ఒక్క సెట్ వచ్చి 600 రూపాయలు పడుతుందండి. ఇది మీరు బాగా గమనించండి. కలర్స్ అనేది కూడా మెన్షన్ చేస్తున్నాను. రేట్ అనేది కూడా ఎనీ టైం చెప్తున్నాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి. ప్రతిదీ కూడా మీకు top to bottom open pics అనేది పెడుతున్నా. దయచేసి ఈ మోడల్ అని యారో మార్క్ గీసి వాట్సాప్లో మేడం ఇది ఒకసారి ఓపెన్ పిక్ పెట్టండి అని ఎవరు అడగద్దు. ఎందుకంటే మీకు క్లారిటీగా కూడా పెడుతున్నా. ప్యాంటు, చున్నీ, టాపు ఏ డిజైన్ వస్తుందో కూడా మీరు ఒక్క సెకండ్ అనేది మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. నిదానంగా చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే నేను పెట్టిన ప్యాటర్న్స్ అనేది కూడా మీకు చక్కగా అర్థమవుతుంది. ఒక్కసారి యోక్ పార్ట్ చూసేద్దాము. యోక్ పార్ట్ డిజైన్ అంతా కూడా చుట్టూ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి వైట్ చిన్న చిన్న చమ్కీలు, గోల్డ్ పెయింట్ అండ్ వైట్ పెయింట్తో అనేది మెరూన్ మీద చాలా బాగుందండి. చాలా సూపర్గా ఉందన్నమాట మోడల్. ఇది ఓన్లీ సింగిల్ సెట్ వచ్చి 600 రూపాయలు. ఇంతవరకు మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much. Next మంచి వీడియోతో కలుద్దాం.